హాయ్ అండి, welcome to vintage Vantillu. ఈరోజు మనం కొత్తగా మామిడికాయ టమాటా పచ్చడి చేయడం ఎలా అన్నది చూద్దాం. ఇది ఎండాకాలం, మామిడికాయలు బాగా దొరుకుతుంటాయి. వెళ్ళి పచ్చడికి కావాల్సినవి తెచ్చుకుందాం పదండి. మన చెట్టి మామిడికాయలు. ఇది చూడండి, జంట మామిడికాయ ఎలా ఉందో. అలానే మన ఇంటి పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, మన పెరట్లోని కరివేపాకు, అలానే వీటితో పాటు ఒక 7 టమాటాలు, ఒక ఉల్లిపాయ అన్నిటినీ శుభ్రం చేసుకుందాం. ఒక్కొక్క టమాటాని రెండేసి ముక్కల కింద కోసుకుందాం. ఈ మామిడికాయని కూడా టెంక వదిలేసి ముక్కల కింద కోసుకుందాం. ఉల్లిపాయని కూడా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుందాం. ఇప్పుడు తవాని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసిన టమాటా ముక్కల్ని అలాగే మామిడికాయ ముక్కల్ని ఒకవైపు టోస్ట్ చేద్దాం. వాటిలో కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వాటన్నింటినీ పెట్టిన తర్వాత మూత పెట్టుకుందాం. 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. అందులో కుక్ అయిన వాటిని మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ టోస్ట్ అవనివ్వండి. మరో 2 నిమిషాల తర్వాత నాకు టమాటాస్ కూడా కుక్ అయినాయి. వాటిని కూడా మనం ఫ్లిప్ చేద్దాం. రెండు వైపులా టోస్ట్ అయిన మామిడికాయని పక్కన పెట్టుకుందాం. ఆ టమాటాలు కుక్ అయ్యేలోపు ఈ మ్యాంగో పల్ప్ని తీసి ఉంచుకుందాం. మన టమాటాలు కూడా రెడీ అయిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని కాసేపు చల్లారనిద్దాం.
ఇవి చల్లారిన తర్వాత కొంచెం పుదీనా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. రుచికి సరిపడే ఉప్పు వేసుకుందాం. ఈ మిక్సీ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ పచ్చడికి కొంచెం పోపు పెట్టుకుందాం. ఈ పోపులో వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలో కలుపుకుందాం. అంతేనండి, మన మామిడికాయ టమాటా పచ్చడి రెడీ. ఈ పచ్చడికి పచ్చి ఉల్లిపాయలు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.
దోశల్లోకి కానీ ఇడ్లీకి కానీ ఈ పచ్చడి బాగుంటుంది.
వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఈ పచ్చడి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని తింటే ఆహా చాలా బాగుంటుంది.